గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అందరు టిఫిన్ తిన్నారండి. అయినా కూడా ఈరోజు ఏం టిఫిన్ వండుకున్నారు మీరైతేనో? నేనైతే మటుకు ఈరోజు వడలకైతే నానబెట్టేస్తున్నానండి మినపప్పు అయితే మటుకు. నిన్నైతే మినపప్పు ఈ దోసకేద్దామని తీస్తుంటే ఇంకా మా లడ్డుగాడేమో వడజేయమా అన్నాడు. సరేనని చెప్పి ఈరోజు పొద్దున్నే ఇంకా చీకటితో లేసినాను అనమాట. ఈరోజు గురువారం కదండి, ఇంకా చాలా పని ఉంటుంది. ఇంకా మినపప్పు కడిగి నానబెట్టేశాను ముందరైతే మటుకు. ఇంకా రాత్రులు అయితే అసలు నానబెట్టనండి. ఇంకా ఈ వడలోకి మాకు చట్నీలు గిట్నీలు అలాంటివి అయితే పనికిరావన్నమాట. ఇంకా ఎర్రగారపొడి, ఇంకా ఎర్రగారం ఇలాంటివి కావాలి. సర్లే కారపొడి వేస్తే ఇంకా తాలింపుల్లోకి వాటిల్లోకి కూడా ఉంటుంది కదా అని చెప్పి ఎండుమిరపకాయలు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర ఇవైతే వేసేసి ఇంకా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఈ ఫ్రై చేసేసుకొని కొంచెం అంటే కొంచెం తెల్లగడ్డ వేసుకొని ఉప్పు వేసుకొని బరగ్గా మిక్సీ అయితే పట్టేస్తానండి. ఈ పొడి అయితే భలే ఉంటుంది అనమాట. ఇడ్లీలోకి, దోశల్లోకి, చపాతీల్లోకి, దోశలు వేసినప్పుడు దోశల మీద కారం చల్లుకోవడం అన్నిటికనమాట ఈ కారపొడి అయితే భలే ఉంటుంది అనమాట. మా లడ్డుగాడికి ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు కారం దోశ ఏమని అడుగుతూ ఉంటాడు కాబట్టి ఇలా అయితే చేసి పెడతాను. ముందైతే తల్లి లేకుండా ఉంటుంది కానీ బట్టి మిక్సీ జార్లో కారపొడి వేసాను.